ధ్యానం పద్మాసనే పద్మకరే సర్వలోకైకపూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీత భవ సర్వదా. క్షీరోధాత్మనా సంభూతే కమలే కమలాలయే సుస్థిరా భవ మే గేహే సురాసుర నమస్కృతే శ్రీ వరమహాలక్ష్మీ దేవతాయై నమః. ధ్యాయామి. పుష్పాల దగ్గర పెట్టుకొని చెప్పినట్టు ధ్యాయామి అన్నప్పుడు కొద్దిగా పుష్పాలు లాస్ట్లో చెప్పిన ప్రకారం ఇప్పుడు అమ్మవారికి ధ్యానాన్ని మనం సమర్పించాము. ధ్యాన కార్యక్రమానంతరము కూడా అమ్మవారిని ఆవాహనం చేస్తున్నాము. అమ్మవారికి నమస్కారం చేసుకోండి స్వామి. సర్వమంగళ మాంగళ్యే విష్ణు వత్సస్థలాలయే ఆవాహయామి దేవీ త్వాం సుప్రీత భవ సర్వదా. శ్రీ వరమహాలక్ష్మీ దేవతాయై నమః. ఆవాహయామి. అమ్మవారు ఆవాహన చేశాము. అమ్మవారికి నమస్కారం చేసుకోండి స్వామి. ఆవాహన తర్వాత అమ్మవారికి సింహాసనాన్ని రత్న ఖచిత సంభూతమైనటువంటి అమ్మవారికి ఆ యొక్క రత్న సింహాసనాన్ని మనం ఏర్పాటు చేస్తున్నాము. అమ్మవారికి నమస్కారం చేసుకోండి స్వామి. ఓం సూర్యాయత నిభూస్మృతే పురసతే విభూషితే సింహాసనమిదం దేవి సీతాం సురపూజితే శ్రీ వరమహాలక్ష్మీ దేవతాయై నమః. రత్నఖచిత సింహాసనం సమర్పయామి. అమ్మవారికి రత్న ఖచిత సింహాసనాన్ని సమర్పణ చేశాము. ఇప్పుడు అమ్మవారికి అర్ఘ్యమిస్తున్నాము. అమ్మవారికి నమస్కారం చేసుకోండి స్వామి.
నానా ఈ బాబు కూర్చో.
శ్రీ వరమహాలక్ష్మీ తల్లి దేవతా ప్రీత్యర్థి అర్ఘ్య సమర్పణ కార్యక్రమం ప్రారంభం కరిష్యామి. శుద్ధోదకం చ పాత్రస్థం గంధ పుష్పాది మిశ్రితం అర్ఘ్యం దాస్యామి తే దేవి గుహ్యాతాం హరివల్లభే. శ్రీ వరలక్ష్మీ మహాలక్ష్మీ దేవతాయై నమః. అర్ఘ్యం సమర్పయామి. అమ్మవారికి అర్ఘ్య నీరాజన కార్యక్రమానంతరము అమ్మవారికి పాద్యాన్ని సమర్పిస్తున్నాము. అమ్మవారికి పాద్యాన్ని నమస్కారం చేసుకోండి స్వామి. సువాసిత జలం రమ్యం సర్వతీర్థ సముద్భవం పాద్యం గృహాన దేవి త్వం సర్వదేవ నమస్కృతి. శ్రీ వరమహాలక్ష్మీ దేవతాయై నమః. పాద్యం సమర్పయామి. అమ్మవారికి పాద్యం సమర్పణానంతరము అమ్మవారికి ఆచమనాన్ని సమర్పిస్తున్నాము. అమ్మవారికి నమస్కారం చేసుకోండి స్వామి. సువర్ణ కలశానీతి చందనాగారు సంయుతం గృహానాచమనం దేవి మయా దత్తం శుభప్రదే. శ్రీ వరమహాలక్ష్మీ దేవతాయై నమః. ఆచమనీయం సమర్పయామి. ఓం శ్రీ వరమహాలక్ష్మీ తల్లి ప్రీత్యర్థే ఆచమన కార్యక్రమానంతర పంచామృత స్నాన కార్యక్రమం ప్రారంభం కరిష్యామి. అమ్మవారికి పంచ అమృతములతో అమ్మవారికి స్నానాన్ని చేస్తున్నాము. అమ్మవారికి నమస్కారం చేసుకోండి. ఎందుకు అంటే ఎవరు కూడా షోడశోపచార పూజ చేయరు. అలాంటి షోడశోపచార పూజలో పంచ అమృతములు అంటే పాలు, పెరుగు, తేనె, నెయ్యి, ఫలాలు, ఈ ఐదుటిని కలిపి పంచ అమృతములు అని పిలుస్తారు. అలాంటి పంచామృతాలతో అమ్మవారికి మనము స్నానాన్ని చేస్తున్నాం. చూడండి, ఎంత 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 అదృష్టం ఉంటే గాని ఇలాంటి యొక్క కార్యక్రమాన్ని కనులారా వీక్షించలేరు. అలాంటి కార్యక్రమంలో భాగంగా ఇప్పుడు అమ్మవారికి పంచామృత స్నాన కార్యక్రమం ప్రారంభమవుతుంది. వయోధి కృతోపేతం శర్కరా మధు సంయుతం పంచామృత స్నానమిదం గృహాన కమలాలయే. ఓం శ్రీ వరమహాలక్ష్మీ దేవతాయై నమః. పంచామృత స్నానం సమర్పయామి. అమ్మవారికి పంచామృత స్నానం చేశాము. ఇప్పుడు పంచామృత స్నానం అయినటువంటి తర్వాత అమ్మవారికి శుద్ధ జలముతో, అంటే సాక్షాత్తు కూడా పరమేశ్వరుని తల ముందు ధారణ చేసినటువంటి గంగాజలముతో అమ్మవారికి స్నానాన్ని ఏర్పాటు చేస్తున్నాము. అమ్మవారిని దర్శనం చేసుకోండి స్వామి. గంగాజలం మయా నీతం మహాదేవ స్థిరస్థితం శుద్ధోదక స్నానమిదం గృహాన విదుసోదరి. ఓం శ్రీ వరమహాలక్ష్మీ దేవతాయై నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానాంతరం ఆచమనీయం సమర్పయామి. అమ్మవారి శుద్ధోదక స్నానము పూర్తి అయిన తర్వాత అమ్మవారికి ఆచమనాన్ని కూడా సమర్పణ చేశాము. ఇప్పుడు అమ్మవారికి పట్టు పీతాంబరములతో సువర్ణ ఖచ్చితమైనటువంటి ఆ యొక్క వస్త్రములతో అమ్మవారికి వస్త్ర యుగ్మ నీరాజన కార్యక్రమాన్ని సమర్పణ చేస్తున్నాం. చూడండి, చూసిన వారికి కన్నులు పండుగ, చూడని వారి కన్నులు దండుగా అన్నట్టుగా మహాతల్లికి పట్టు పీతాంబరములతో వస్త్ర యుగ్మ నీరాజన కార్యక్రమము ప్రారంభమవుతా ఉంది. అమ్మవారికి నమస్కారం చేసుకోండి స్వామి. సురాచితాంధ్రే యువలే సుకూలవసన ప్రియే వస్త్రయుగ్మం ప్రాదస్యామి గృహాల సురపూజితే. ఓం శ్రీ వరమహాలక్ష్మీ దేవతాయై నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. వస్త్రయుగ్మ సమర్పణానంతరః ఆభరణాన్ని సమర్పణ కార్యక్రమం ప్రారంభం కరిష్యామి. అమ్మవారికి పట్టు పీతాంబరములు సమర్పించినటువంటి తర్వాత అమ్మవారికి వజ్ర వైడూర్య గోమేధిక పుష్పరాగ మరకత మణులతో బంగారు వెండి మనకు ఉన్నటువంటి అతి నిగూఢమైనటువంటి ఖనిజములతో అమ్మవారి యొక్క మెడలకు చేతులకు ఆపాద మస్తకము కూడా ఖచ్చితమైనటువంటి ఆ యొక్క సింహాసనము మీద రత్నాపేక్షలతో కమలముల మీద కూర్చున్నటువంటి ఆ మహాతల్లికి ఆభరణ సమర్పణ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాము.
హైదరాబాద్ లైవ్
అమ్మవారికి ఆ ఆభరణములన్నీ కూడా శుద్ధముగా స్వీకరించి మా యొక్క సర్వమంగళములకు కూడా మాతృలుగా తల్లి మహాతల్లి అని అమ్మవారికి నమస్కారం చేసుకోండి స్వామి. కేయూర కంకణా దివ్యే హారనోపుర మేఖలాః విదోషణాన్యమూల్యాని గృహాన వృషభోజితే. ఓం శ్రీ వరమహాలక్ష్మీ దేవతాయై నమః. ఆభరణాన్ని సమర్పయామి. ఇప్పుడు అమ్మవారికి ఆభరణాలను సమర్పించాము. ఇప్పుడు మహాతల్లికి మాంగళ్య ధారణ సాక్షాత్తు కూడా ఆ యొక్క మహావిష్ణువు కేశవుడు, ఆ మహాసంప్రోక్తమైనటువంటి ఆ మహానుభావుడు శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యాన గమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం అన్నట్టుగా ఆ మహానుభావుడు ఆదిశేషువు మీద నిరంతరము కూడా శయనించి సర్వ ప్రజల యొక్క 84 లక్షల జీవరాశుల యొక్క స్థితిని గతిని మనుగడను కూడా సురక్షింపజేసేటువంటి మహానుభావుడు, సకల లోకములను కూడా తన బొజ్జనందు నింపుకున్నటువంటి ఆ యొక్క నల్లనయ్య చక్కనయ్య మనోహరమైనటువంటి మహా అద్భుతమైనటువంటి ఆ యొక్క విష్ణు పరమాత్ముని చేతితో అమ్మవారికి మాంగళ్య ధారణా కార్యక్రమాన్ని చేస్తున్నాం. సాక్షాత్తు ఆ మహానుభావుడే, ఆ యొక్క కేశవుడే అమ్మవారి మెడలో మాంగళ్యమును ధారణ చేస్తున్నట్టుగా భావనా మాత్రేన సర్వదేవతాన్వశమానయ అన్నటువంటిది శాస్త్రం. భావనతో ఏ పనినైతే, ఏ పూజనైతే, ఏ విధమైనటువంటి వ్రతమును నోమును నోస్తారో భావనా మాత్ర దేవతలు సర్వ ప్రజల యొక్క మనోకామ్యములను వారి యొక్క సర్వ అభీష్టములను కూడా తీరుస్తారు. అలాంటి భావనతో అమ్మ సాక్షాత్తు కూడా ఆ యొక్క మహానుభావుడైనటువంటి ఆ యొక్క కేశవుని చేత, ఆ యొక్క విష్ణుమూర్తి చేత ఆ మాంగళ్య ధారణ కార్యక్రమాన్ని అమ్మవారికి చేస్తున్నామని భావనతో రెండు చేతులను కూడా జోడించి నమస్కారం చేసుకోండి స్వామి. ఓం శ్రీ వరమహాలక్ష్మీ దేవతా ప్రీత్యర్థే మాంగళ్య ధారణ కార్యక్రమం ప్రారంభం కరిష్యామి. తప్త హేమ కృతం దేవి మాంగళ్యం మంగళప్రదం మయా సమర్పితం దేవి గృహాణత్వం శుభప్రదే. శ్రీ వరమహాలక్ష్మీ దేవతాయై నమః. మాంగళ్యం సమర్పయామి. ఓం శ్రీ వరమహాలక్ష్మీ దేవతాభ్యో నమో నమః. స్వాహ. గంధ నీరాజన కార్యక్రమం ప్రారంభం కరిష్యామి. అమ్మవారికి రెండు చెంపలకు కూడా సకల సువాసిని స్వరూపాలలో అగ్రగాణ్య కలిగించినటువంటి మహాతల్లి. సువాసిని అంటే మహా మహా మహాశోభితమైనటువంటి మహా సాక్షాత్తు కూడా మహానుభావుడైనటువంటి విష్ణు పరమాత్ముని యొక్క చేతులతో మాంగళ్య ధారణ చేసుకున్నటువంటి ఆ మహాతల్లికి రెండు చెంపలకు కూడా ఆ యొక్క చక్కటి బుగ్గలకు కూడా గంధ సమర్పణ అనేటువంటిది చేస్తున్నాం. రెండు చెంపలకు కూడా గంధాన్ని ఇప్పుడు ఆ గంధ సమర్పణ కార్యక్రమం ప్రారంభమవుతుంది. అమ్మవారికి నమస్కారం చేసుకోండి స్వామి. కర్పూర రాగరు కస్తూరి రోచనాధి ప్రవిందతః గంధం దాస్యామ్యహం దేవి ప్రీత్యర్థం ప్రతిగృహ్యత. శ్రీ వరమహాలక్ష్మీ దేవతాయై నమః. గంధం సమర్పయామి. అమ్మవారికి గంధం సమర్పణ తర్వాత అక్షతలు సమర్పిస్తున్నాము. అమ్మవారికి నమస్కారం చేసుకోండి స్వామి. అక్షతాన్ ధవలాన్ దివ్యాన్ శాలీయాన్ తండులాన్ శుభాన్ హరిద్రా కుంకుమేపేత గృహ్యాతామభిత్వత్రయే. శ్రీ వరమహాలక్ష్మీ దేవతాయై నమః. అక్షతాని సమర్పయామి. అక్షతాని సమర్పణానంతరః పుష్ప పూజాం ప్రారంభం కరిష్యామి. అమ్మవారికి మల్లెలు, మొగలి రేకులు, రోజా పూలు ఇవంటే మహాతల్లికి ఎంతో ఇష్టం. అలాంటి యొక్క సకల పుష్పములతో కూడా ఆ సువాసిని అయినటువంటి ఆ వరమహాలక్ష్మికి మనము పుష్ప నీరాజన పూజా కార్యక్రమాన్ని చేస్తున్నాం. అమ్మవారికి నమస్కారం చేసుకోండి స్వామి. మల్లికా జాజి కుసుమై సంపయ కరమే ఫలే శతపత్రై సకల్హారహి పూజాయామి హరిప్రియ. ఓం శ్రీ వరమహాలక్ష్మీ దేవతాయై నమః. పుష్పాన్ని పూజయామి. అమ్మవారికి అన్ని రకాలైనటువంటి పుష్ప నీరాజన పుష్పాలతో అమ్మవారిని కొనియాడాము. ఇప్పుడు అమ్మవారికి అథాంగ పూజ అంటే అందరూ కూడా చెప్పుకుంటూ వెళ్ళిపోతారు, ఎక్స్ప్లెయిన్ ఎవరు చేయరు. ఈ యొక్క పూజా విధానంలో మన పీఠములో మనము అథాంగ పూజ అని అంటే ఏ దేవీ దేవతలకైనా కూడా ఆపాద మస్తకము వరకు అంటే కాళ్ళ దగ్గర నుంచి తల వరకు ఉన్నటువంటి సర్వ అంగములకు కూడా పూజ చేస్తే దానిని అథాంగ పూజ అని అంటారు. ప్రతి అంగము కూడా ఒక దేవీ దేవత స్వరూపములో ఒక ప్రతి అంగాన్ని మనము పూజ చేయడం వల్ల ఆ అంగము యొక్క విశిష్టత వలన ఆ మహాతల్లి మనకు సర్వమంగళ శోభితమైనటువంటి మహాతల్లి సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరి నారాయణి నమోస్తుతే అన్నట్టుగా మహాతల్లికి ఇప్పుడు అథాంగ పూజా కార్యక్రమం ప్రారంభమవుతుంది. చేతులతో అమ్మవారికి నమస్కారం ముద్ర ద్వారా అమ్మవారికి నమస్కారం చేసుకోండి స్వామి. ఓం శ్రీ వరమహాలక్ష్మీ తల్లి దేవత అథాంగ పూజా ప్రారంభం కరిష్యామి. ఓం చంచలాయై నమః పాదౌ పూజయామి. ఓం చపలాయై నమః జానుని పూజయామి. ఓం పీతాంబరధారై నమః ఊరుం పూజయామి. ఓం కమలవాసిన్యై నమః కటిం పూజయామి. ఓం పద్మాలయాయై నమః నాభిం పూజయామి. ఓం మదనమాత్రే నమః స్తనౌ పూజయామి. ఓం లలితాయై నమః భుజద్వయం పూజయామి. ఓం కంఠిన్యై నమః కంఠం పూజయామి. ఓం సుముఖాయై నమః ముఖం పూజయామి. ఓం శ్రియై నమః ఓష్ఠం పూజయామి. ఓం సునాసికాయై నమః నాసికాం పూజయామి. ఓం సునేత్రాయై నమః నేత్రౌ పూజయామి. ఓం రమాయై నమః కర్ణౌ పూజయామి. ఓం కమలాయై నమః శిరః పూజయామి. ఓం శ్రీ వరలక్ష్మ్యై మహాలక్ష్మ్యై నమః సర్వాంగాని పూజయామి. అమ్మవారికి ఆపాద మస్తకము అథాంగ పూజ అనేటువంటిది సంపూర్ణం చేశాము. ఇప్పుడు అమ్మవారికి మహాతల్లికి ఉన్నటువంటి అష్టోత్తర శతనామావళి అంటే అమ్మవారికి ఉన్నటువంటి 108 నామములతో అమ్మవారిని మనము ఆనంద డోలికలలో ఊగే విధముగా అమ్మవారిని మహాతల్లి వరమహాలక్ష్మి అమ్మవారి ఎంత ముగ్ధ మనోహర రూపముతో అమ్మవారు మనం చేస్తున్నటువంటి పూజను స్వీకరించి ఆ చిరునవ్వు, ఆ పెదవుల మీద ఉన్నటువంటి చిరునవ్వు ప్రతి ఒక్కరి మీద కూడా వారి జీవితములలో, వారి యొక్క ఉద్యోగములలో, వారి యొక్క వ్యవసాయములలో, వారి యొక్క వ్యాపారములలో, వారి యొక్క గృహములలో ఎల్లప్పుడూ కూడా ఆ యొక్క చిరునవ్వులతో ముసిముసిలాడే విధముగా మీరందరూ ఉందురుగా. కానీ మహాతల్లి ఎంతో ఎంతో